Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Om Bheem Bush మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. ఆ ట్రైలర్ సంబంధించిన రివ్యూ రియాక్షన్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న రిక్వెస్ట్ అండ్ పెద్ద సపోర్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కంటెంట్ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఫస్ట్ ట్రైలర్ చూస్తున్నాం. సో ట్రైలర్ వస్తారు కదా, 1 minute 53 seconds ఉన్నాయి. అమ్మయ్య అనుకోవచ్చు. సో చాలా రోజుల తర్వాత ఒక మంచి ట్రైలర్ అయితే తీసుకొచ్చారు, పర్ఫెక్ట్ ట్రైలర్ అనుకుంటున్నా. సో ఇక్కడ స్టార్టింగ్ చూసేసుకుందాం. సో ఇక్కడ మేము చూసుకోవడం మాత్రమే మన వాళ్ళు రాజుల్లాగా అక్కడ అక్కడ అన్నీ చూపిస్తారు. అండ్ దీనిలో కొంచెం మత్తు మందులు డ్రగ్స్ లాంటివి కూడా చిన్న సీన్స్ చూపించారు అన్నమాట. అక్కడ నుంచి మన వాళ్ళు ఒక ఊరికి వెళ్తారు. ఇక్కడ నీకు ఎవరు కావాలంటే నాకు ఒకళ్ళు నేను అనేసి అంటాడు. ఏంటంటే మన ఊరు ఓ అనేసి డైలాగ్ ఎడిటింగ్ చేసినాడు అయితే ట్రైలర్కి సంబంధించిన ఎడిటింగ్ కట్స్ అంటారు కదా, సో ఎడిటింగ్ కట్ చేసిన వాళ్ళు మాత్రం బాగా చేసిర్రు అనుకోవచ్చు. సో వాళ్ళకైతే ఎక్కడ కట్ చేయాలి ఎక్కడ ల్యాక్ చేయాలన్నట్టు చూపించారు. అండ్ ఫీమేల్ క్యారెక్టర్ని ఎలా చూపించారు కూడా కొంచెం డబల్ మీనింగ్ వచ్చినట్టు అయితే చూపించారు అన్నమాట. కానీ అది పక్క పెట్టేస్తే సో ట్రైలర్ ఫస్ట్ 50-59 మినిట్స్ దాకా కూడా బాగానే ఉంటుంది. దాని తర్వాత I think 58 or I think just 1 మినిట్కి మీరు మొగాళ్ళు అయితే ఇట్లా ఆ బిల్డింగ్లోకి వెళ్ళేసి ఏమంటారు తీసుకురండి అనేసి అయితే అంటాడు ఆ వజ్రాలకు పెట్టి. కానీ సో మన వాళ్ళు ఆ బిల్డింగ్ ఆ కోటలోకి వెళ్తారు, అక్కడ అంతా కూడా చెక్ చేస్తుంటారు. అక్కడ జరిగే కామెడీ సీన్స్ అవన్నీ కూడా బాగున్నాయి. ఎండింగ్లో టైటిల్ పడ్డం కూడా స్వాగతం అనేసి అంటే ఇట్లా ఊరి పేరు కూడా మెన్షన్ చేస్తారు. ఏమనేసి ఇక్కడ భైరవపురం అనేసి అయితే మెన్షన్ చేస్తారు. సో ఫస్ట్ ట్రైలర్ అయితే చూసేసిన బాయ్. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ట్రైలర్లో నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదో అనిపించింది, కామెడీ లాంటి మ్యూజిక్ నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ దీంట్లో మెయిన్ ఏంటంటే నాకు తెలిసిన కాడికి శ్రీ విష్ణు కంటే కూడా రాహుల్ రమేష్ అండ్ ప్రియదర్శన్ వీళ్ళిద్దరిది ఎక్కువ లీడ్ ఉండేటట్టు అయితే కనిపిస్తుంది. శ్రీ విష్ణు కొంచెం తక్కువ ఉండేటట్టు అయితే ఇక్కడ ట్రైలర్ చూసినాక అయితే కనిపిస్తుంది. సో మళ్ళీ చేంజ్ కావచ్చు మూవీలో ఎట్లుంటుందో తెలియదు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ట్రైలర్ చూసి అయితే నమ్మద్దన్నట్టు అనిపించింది. అంటే ఆది పురుష్ నుంచి అయితే పెద్ద దెబ్బ పడి. కమింగ్ టు ఈ మూవీ ట్రైలర్కి వచ్చేసరికి అయితే మూవీ చాలా అంటే చాలా చాలా బాగుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం బై పండుగ అయ్యేటట్టుంది. కామెడీ మూవీస్కి అయితే పండుగ అంటే పండుగ అనుకోవచ్చు. సో కంపల్సరీ మనం థియేటర్లో చూడాల్సిందే అనమాట ఈ మూవీని అయితే. మీకు నా రివ్యూ రియాక్షన్ ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రమే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.